మనతో పాటు Kavali M L A Kavya Krishna Reddy ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్, చివరిగా ఇటు రంజాన్ ప్రారంభమైంది, అటు బిలకూట క్షేత్రం ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు కూడా ప్రారంభమవుతున్నాయి. సో వీటికి ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి?
ముఖ్యంగా ముస్లిం సోదరుల యొక్క రంజాన్ మాసం తొలి రోజు ఈరోజు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులందరినీ కూడా అభినందిస్తూ అల్లా మీద ప్రేమతో సూర్యోదయం కంటే ముందు ఆహారాన్ని భుజించి సూర్య అస్తమయం వరకు ఉపవాసం చేస్తూ అల్లా అల్లా ఎడల ప్రేమను పెంచుకొని అల్లా యొక్క ఆశీస్సులు పొందాలని ముస్లిం సోదరులందరినీ కూడా కోరుకుంటున్నా.
అలాగే సార్, అసెంబ్లీలో కావలికి సంబంధించి ఎలాంటి ప్రశ్నలు ఎత్తే అవకాశం ఉంది ఈ బిలకూట క్షేత్రం ఏర్పాట్లు?
ముఖ్యంగా మా కావలి నియోజకవర్గంలో కలియుగ దైవం అయినటువంటి ప్రసన్న వెంకటేశ్వర స్వామి పాతబిట్రగుంట, బోగోలు మండలం పాతబిట్రగుంటలో బిలకూట క్షేత్రం నందు నారద మహర్షి చేతుల మీదుగా స్థాపించినటువంటి వెంకటేశ్వర స్వామి ఇక్కడ వెలసి ఉన్నారు. ఈ వెంకటేశ్వర స్వామి యొక్క గొప్పతనం గజేంద్ర మోక్షంలో ఆయన అన్నింటినీ మర్చిపోయి తను నమ్ముకున్న గజేంద్రుడిని కాపాడటం కోసం పోయే టైంలో తనకున్న శంకు చక్రాలను కూడా మర్చిపోయి ఆపోజిట్లో పెట్టుకోపోయాడని, అందుకనే తిరుమలలో కంటే కూడా ఇక్కడ శంకు చక్రాలు ఎడంవైపు, తిరుమలలో ఎడమవైపున శంకుంటే ఇక్కడ ఎడమవైపున చక్రము, కుడివైపున శంకు ఉంటుంది. అంతటి మహిమైనటువంటి ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఉత్సవాలను రేపు తొమ్మిదో తేదీ నుంచి పదహారో తేదీ వరకు కూడా ఈ కావలి ప్రజలు, జిల్లా ప్రజల యొక్క మనోభావాలకు అనుగుణంగా బ్రహ్మోత్సవాలను నిర్వహించడం జరుగుతుంది. ప్రజలందరూ దేవుణ్ణి కృపకు మీరందరూ కూడా పాత్రులు కండి, దేవుణ్ణి దర్శించుకోండి. బ్రహ్మోత్సవాలలో దేవుణ్ణి దర్శించడం పూర్వజన్మ సుకృతం. అటువంటి ఎన్ని పాపాలను హరించేటువంటి వెంకటేశ్వర స్వామి దర్శనం మహాభాగ్యం. అటువంటి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని, ఉత్సవాలకు అందరూ తరలి రండి అని చెప్పి ఈ సందర్భంగా nellore జిల్లా వాసులందరినీ కోరుకుంటున్నా.
అసెంబ్లీలో ఏ అంశాలు లేవెత్తే అవకాశం ఉంది?
ఎత్తిన తర్వాత అన్నీ మీకే తెలుస్తాయి. అసెంబ్లీలో ఎత్తే విషయాలు ముందుగా చెప్పకూడదు.
సో మొత్తానికి ఏదైతే కావలికి సంబంధించి డ్రీమ్ ఉందో ఆ డ్రీమ్, ప్రజల డ్రీమ్ అంతా కూడా నెరవేర్చడం జరుగుతుంది. వాళ్ళకి ఎలాంటి సమస్యలున్నా కూడా ఆ సమస్యలు పరిష్కారం చేయడమే తన ధ్యేయం అంటున్నారు Kavali M L A Kavya Krishna Reddy. Cameraman మహేష్తో Hussain, S A S T V, Nellore.